నమస్తే అందరికీ. విష్తొచ్చేసింది, మస్తు మస్తు ఈ స్మార్ట్ వార్తలు పట్టుకొచ్చేసింది. నిజంగా మన సర్కార్లు మస్తు గ్రేట్ వాళ్ళ. సినిమా నిర్మాతలు ప్రజాహితం కోసం పాటు పడుతున్న కష్టం చూసి కరిగిపోయి సర్కార్లు ఉదారంగా అభిమానుల జేబులు అందిన కాడికి కొల్లగొట్టుకపోర్రి అని అధికారికంగా పర్మిషన్లు ఇచ్చి నిర్మాతలను మహదానంద పారవశంలో ముంచెత్తుతున్నాయి మన సర్కార్లు. ఓటర్లంటే అంత పాయిరం మన లీడర్లకు. యథా రాజా తదా ప్రజ అన్నట్టు అది ఎప్పుడు ఉండేదే. కానీ ఇవాళ స్మార్ట్ వార్తలలో ముందుగా ఏం చేద్దాం, హెడ్లైన్ చూసేద్దామా? నగలు లోపట పెట్టుకుండ్రని మోసం, పోలీసోళ్ళ పేరు చెప్పి ముంచిండ్రు పాపం. లక్ష లంచం పుచ్చుకొని పట్టుబడ్డ లంచావతారం, ఏసీబోలకు రోజు దొరుకుతుంది మస్తు పలారం. పైన ఒరిజినల్ లోపట డూప్లికేట్, బ్రాండెడ్ పేర్లతోటి కస్టమర్లను చేస్తుర్రు లూట్. దోమలు తిరిగినట్టే దొంగలు కూడా తిరుగుతున్నారు వాళ్ళ. మంచోళ్ళ లెక్క నమ్మిస్తుర్రు, గుండ్లు కొట్టి పోతున్నారు. ఎప్పుడైనా యాది పెట్టుకోవాలి, మన నమ్మకమే దొంగలకు పెట్టుబడి అవుతుంది. మనం ఎంత తెలివి కల్లోళ్ళమని ఫీల్ అయినా దొంగల తెలివితేటలు వాళ్ళ ఐక్యూ ముంగట మన తెలివంతా పాలల్ల ఉప్పు రాయేసినట్టే అవుతుంది. మంచోళ్ళ లెక్క వచ్చి మాటలు చెప్పి దొంగ మొకపోలు జనాలను ఎట్లా ముంచిపోతున్నారో చూడుర్రి.
ఒషివీళ్ళ తలపండు వలగా ఏం తాసిడిగాళ్ళు మోపైరు. మహబూబ్ నగర్లో పాపం పెద్ద మనుషులను దొంగలు దోసిన తీరు చూస్తే ముక్కు మీద వేసుకుంటారు. ఇగో ఈ అవతాతలు ఇద్దరు రోడ్డు మీద నడుచుకుంటూ పోతున్నారు. ముగ్గురు దొంగ బడివగాళ్ళు వీళ్ళ తానికి వచ్చిర్రు. భయపడకుర్రమ్మా, మేము పోలీసు వాళ్ళమే అని చెప్పి ముసలోళ్ళు ఇద్దరిని పక్కకు తీసుకపోయారు. గిట్లా ఏందమ్మా పెయ్యి మీద బంగారు సొమ్ములు పెట్టుకొని బహిరంగంగా గిట్ల నడిచిపోతున్నావు, ఏమన్నా ఉన్నదా? ఆ పుస్తల తాడు చెవుల కమ్మలు తీసి సంచిలేసుకొని పోరి, అసలే రోజులు మంచిగా లేవు, దొంగలు తిరుగుతున్నారు బాగా గుంజుకపోతారు అని చెప్తే పాపం అవ్వతాతలు ఇద్దరు నువ్వొద్దే అనుకున్నారు. ఓ అవ్వ ఏం పుతుకుతున్నావు, ఇటియి మేము కవర్లో పెట్టిస్తాం కదా అని ఇక పుస్తెల తాడు కుతికాటు తీసి కవర్లో మలిసిపెట్టినట్టు చేసిరు. ఇగో నగలని కవర్లో మంచిగా పెట్టినాం అని కవర్ చేతికి ఇచ్చిర్రు. ఇక సంచిలేసుకొని పోరి అని చెప్పి అప్పటిదప్పుడు ఆడికించి గిల్లి అయిపోయారు. ఇక ఎంత మంచోళ్ళు ఉన్నారమ్మా పోలీసు వాళ్ళు అని ముసలోళ్ళు ఇద్దరు వాళ్ళు వెళ్ళిపోయినాక కవర్ తీసి చూస్తే అప్పుడు తెలిసింది మంచోళ్ళు కాదు ముచ్చిపోయిరని. గులకరాలున్న కవర్ ఆపేపి నగల కవరు వాళ్ళు ఎత్తుకొని పోయిరిగా. మొత్తుకుంటా రోడ్డు మీద కురికితే ఏమున్నది, వాళ్ళు కనబడతారు, ఎప్పుడో గిల్లి అయిపోయారు. ఇక ఏడ్చుకుంటా పోయి గిట్లా మోసం చేసిరు సారు మీ బాంచనని పోలీసు వాళ్ళకు ఫిర్యాదు ఇచ్చిరట.
మొత్తం 4 తులాల బంగారం అట. అంటే నిన్నటి రేటు ప్రకారంగా 5,50,000 రూపాయలు అనుకో రాదురి. ఒక అంత మాలు ఎత్తుకపోయారు. 2 నెలల కింద సేమ్ గిట్లనే మత్పరిచ్చి 8 తులాల బంగారం ఎత్తుకపోయారు. మరి వాళ్ళు వీళ్ళు ఒక్కరిదేనా ముఠా అని చెప్పి పోలీసు వాళ్ళు అనుమానపడుతున్నారట. చూసిరు కదా, అట్లెవడన్నా వచ్చి చెప్పిరంటే నీకెందుకురా సోడిగా అవన్నీ వెళ్ళిపో అని చెప్పాలి. అక్కడి కథ అట్లున్నదా, హైదరాబాద్ కార్మాన్ ఘాట్లో కూడా గసొంటి కథనే అయింది. 66 ఏళ్ల సుగుణమ్మ ఇంట్లో ఒక్కతే ఉంటున్నదని తెలుసుకొని తెలిసినామే ఇంకో ఇద్దరు తోడు దొంగల్ని ఎంట పెట్టుకొని వచ్చి కాలు చేతులు కట్టేసి మత్తు మందు చల్లి పెయ్యి మీద ఉన్న 10 తులాల బంగారం ఎత్తుకొని పోయిందట మా తల్లి. ఇక మత్తెళ్ళిపోయి తెలివి వచ్చినాక ఈ సుగుణమ్మ పోలీసులు ఫిర్యాదు చేస్తే దొంగలను గంటల కమానంలోనే పట్టుకున్నారు పోలీసులు. చూడురి, ఇటేడు రమ్మంటే ఇల్లంతా నాదే అన్నట్టు ఏం కథ చేస్తున్నారు. ఎవరిని నమ్మకుండా అయిపోయినాయి రోజులు.
మెడల బంగారం దోసుకునే దొంగలు పెరిగిండ్రు, ఇండ్లల్లో చోరీలు చేసే దొంగలు పెరిగిండ్రు. బండ్లను కొట్టేసేటోళ్ళు బండ్లు కొట్టేస్తుర్రు, కార్లను కొట్టేసేటోళ్ళు కార్లు కొట్టేస్తుర్రు, ఇక లారీలను కొట్టేసేటోళ్ళు లారీలు, ఇనుప సామాన్లు కొట్టేసేటోళ్ళు ఇనుప సామాన్లు. ఇట్లా దొంగలు కూడా కేటగిరీల వారీగా దొంగతనాలు చేస్తుర్రు. గట్నే జీవాలను ఎత్తుకపోయే బద్మాషగాళ్ళు కూడా బాగానే మోపైర్రు లోకం మీద.
తల్లి ఒళ్ళే వండుకున్న పిల్లలను కూడా ఎత్తుకపోయే దొంగలున్న మంచి సమాజం మనది. గిసొంటి సమాజంలో ఇంటి ముంగట ఇంటి వెనక పెరట్ల కొట్టాలలా మట్టుకు కట్టేసిన ఆవులను, బర్రెలను, గొర్రెలను, మేకలను ఎత్తుకపోయేటోళ్ళకి ఏం కరువు ఉంటది? పశువులు కనబడుడే పాపం కళ్ళలో పెట్టుకొని కనబడకుండా ఎత్తుకపోతున్నారు దొంగ బద్మాషిగాళ్ళు. వికారాబాద్ జిల్లా పరిగి మండలం మల్కాపూర్ కాడ పాడి రైతన్న సాదుకుంటున్న 7 బర్రెలను రాత్రికి రాత్రి వచ్చి బొలేరో బండ్ల కిడ్నాప్ చేసుకోపోయిరట దొంగ బడివేగాళ్ళు.
నిన్న ఈవినింగ్ బలరు ఇక్కడ కట్టేసి పోయినాం. నైట్ 10 o'clock వరకు ఇన్నే ఉన్నాం. కానీ మార్నింగ్ వచ్చి చూస్తే 7 బలరు లేవు, ఎవరో తీసుకొని పోయారు. వాల్యూ 7 lakhs వరకు ఉంటుంది. ఈ బలరు తాళాన్ని కట్ చేసుకొని పోయారు. ఎక్కని బలరు కొట్టిర్రు ఇడిచిపెట్టిపోయారు.
ఎప్పటోలే కొట్టంలో బర్రెలను కట్టేసి ఇంటికి పోయిండట రైతు శివానందన్న. తెల్లారంగా పాలు విండుదామని వచ్చే వరకు కొట్టంలో కట్టేసిన బర్రెలు ఒక్కడి కనవలేదట. అగో బర్రెలేమైనాయని భయపడిపోయి చుట్టుముట్ట అంతా దోలాడిండట. కానీ ఏడ బర్రెల జాడ దొరకలే. ఇక బర్రెల మెడకేసిన తలుగులు సగం కోసి కానొచ్చినాయట మటుకు. ఇక బర్రెలను ఏ బద్మాషిగాల్లో వచ్చి ఎత్తుకపోయారని అర్థమైపోయి పోలీసులకు ఫిర్యాదు ఇచ్చిండు. 7 బర్రెలు అంటే ఏం తక్కువ 7 లక్షల రూపాయలు. పాలిచ్చే బర్రెలను ఎత్తుకపోయి పాపం ఈ శివానందన్న పొట్ట మీద కొట్టిరు కదా పుచ్చిపోయిన వాళ్ళు. గా మూగ జీవాలను ఎత్తుకపోవడేంద్రా సోడిగా, మృగాలు కూడా మిమ్మల్ని చూసి సిగ్గుపడతాయి గారా. కరోనా వచ్చి మంచి మంచి వాళ్ళని కొంటపోయింది కానీ పాపి షిరాయి అన్నట్టు మీ అసొంటి పాపకారోళ్ళని ఇడిచిపెట్టిందేంద్రా అని ఇరుగా తిట్టుకుంటున్నారటిగా శివానందన్న ఇంటోళ్ళు. శివానందన్న కరుసుల కరుసు అనుకోకుండా పశువుల షెడ్డు చుట్టూ ఇప్పటి నుంచి అన్న జర సీసీ కెమెరాలు పట్టించుకోయే.
దేవుడు పిలిస్తే పలుకుతాడు అని చాలా మంది భక్తుల నమ్మకం. అందుకే ఏ కష్టం వచ్చినా దేవునికే మొక్కుతారు. కష్టాలు తరిమి కొట్టే తాకతీయమని మొక్కులు పెడతారు, ముడుపులు కడతారు. అనుకున్న పని అయితే దేవునికి కానుకలిస్తామని కూడా మొక్కుతుంటారు. ఆ కోరిక నెరవేరినాడు దేవునికి యాది మరవకుండా చెప్పిన కానుకలు చేయించి కూడా పెడతారు. గట్నే ఒక కాడ ఊరంతా దేవునికి పూజలు చేస్తుంటే భక్తులకు దేవుడు కదిలినట్టుగా అనొచ్చిందట. అదంతా దేవుని మహిమే, దేవుని లీలే అని భక్తజనమంతా భజనలు చేసుకుంటా దేవుని కొలుస్తుర్రు.
దేవుడు కదిలిండు, అవు దేవుడు కదిలిండు అని భక్తులంతా ఆశ్చర్యపోయి అమితానంద పడుతున్నారు. ఇట్లా మంచిర్యాల జిల్లా వేమనపల్లి మండలం రాజారంలో 12 అడుగుల కాలభైరవ స్వామి విగ్రహం బయటపడ్డదట. ఇక ఊరి జనమంతా విగ్రహాన్ని నిలబెట్టి రంగులేసిరు, గుడి లెక్క ఇప్పటి మందం పందిరేసి నీడ చేసిరు. అయ్యగారులను దోలుకొచ్చి విగ్రహాన్ని ప్రతిష్ఠించే పూజా కార్యాలు పెట్టిరు. అయ్యగారులు ఇక వేద మంత్రాలు చదివి కాలభైరవ స్వామికి అర్చనలు చేస్తుంటే విగ్రహం అటు ఇటు ఊగినట్టయిందట. 12 అడుగుల విగ్రహం ఊగుతున్నట్టు కానొచ్చే వరకు ఇదంతా స్వామి మహిమే అని భక్తులంతా ఆనందంతో ఉప్పొంగిపోయారు. కాలభైరవ స్వామికి జై అనుకుంటా మా సంబరపడ్డారు.
ఈ విగ్రహాలలో ఒక రకమైనటువంటి పవర్, శక్తి ఉంది. ఆ శక్తి ఏమిటి అనేటటువంటిది ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా ప్రత్యక్ష సాక్ష్యంగా చూశారు. అంటే ఇంత పెద్ద విగ్రహాన్ని అక్కడ ఎవరు స్థాపించినటువంటిది కాదు, నిలబడినటువంటి విగ్రహము పూజా కార్యక్రమాలు జరిగిన తక్షణమే అది ఊగడం అనేటటువంటిది జరిగింది. అది అందరూ కూడా గమనించారు, ప్రతి ఒక్కరు కూడా గమనించారు. అంత పెద్ద విగ్రహం కదలడం, మామూలుగా మనం కదిపితేనే కదలవు విగ్రహాలు, అలాంటిది ఆ విగ్రహము కదలడం అనేటటువంటిది నిజంగా కూడా ఇది ఒక దైవలీలగా మనము భావించవచ్చు.
మరి విగ్రహం సరిగా వందిందో లేదో, గాలికేమన్నా ఊగిందో ఏందో గాని అయ్యగారులుండి ఇదంతా స్వామి మహిమనే, శానా ఇండ్లకు స్వామికి పూజలు చేసినాం కదా, ఇక స్వామికి పునరుజ్జీవం వచ్చింది, అందుకే అట్లా కాలభైరవ స్వామి విగ్రహ రూపంలో కదిలిండని భక్తులకు చెప్పుకోవచ్చిర్రు. ఇక భజనలతోటి మీరందరూ భయపడకుండా స్వామిని కొలిస్తే ఆయన ఈయనే కొలువైతాడని చెప్పే వరకు భక్తజనం అంతా స్వామి భజనలతోటి మైమరిచిపోయిర్రు. ఇక కాలభైరవ స్వామి కొత్తగా గెలిచిండని తెలవంగానే చుట్టుముట్టు ఊర్ల జనం కూడా బాగా మంది వచ్చి మొక్కుకొని పోతున్నారట.
ఏదన్నా తప్పు పని చేస్తే పాపం తలుగుతుందని ఎంత భయపడతారో, కొత్త కారు కొన్నా, కొత్త ఇల్లు కట్టినా, కొత్తగా షాప్ పెట్టినా దిష్టి తలుగుతుందని గంతే భయపడుతుంటారు కదా వాళ్ళ చాలా మంది.
ఇక చిన్నపిల్లలకైతే తినే ముందు దిష్టి, తినిపించినాక దిష్టి తీస్తూనే ఉంటారు. ఇక చేను చిలకలల్లో కూడా పంటకు దిష్టి తలగద్దని కూడా దిష్టి బొమ్మలు పెడుతుంటారు. ఆటోలు, క్యాబులు, లారీలకు కూడా నన్ను చూసి ఏడవకురా, అప్పు చేసి కొన్నరా కుళ్ళుకోకు అని కొటేషన్లు కూడా రాయిస్తారు. ఏహే గవన్నీ ఎక్కడి అనే వాళ్ళని అంటే నరదిష్టి, నరఘోష మస్తు పవర్ ఉంటుంది మీకు తెలియదని ఉల్టా వాళ్ళ నోళ్ళు మోయిస్తారు. వాళ్ళ నమ్మిక వాళ్ళది, వీళ్ళ నమ్మిక వీళ్ళది. కర్ణాటకలో దిష్టి బొమ్మ ప్లేస్ను ఒక ఆమె ఫేసు రిప్లేస్ చేసిందట. అగో ఫేసు రిప్లేస్ చేసుడు ఏంది అని డౌట్ వస్తుందా? అయితే గీ ముచ్చట చూసిరా పోర్రి.
ఫోన్లు అప్డేట్ అవుతున్నట్టు రాక్షస రూపంలో ఉండే దిష్టి బొమ్మ ఫేస్ కూడా అప్డేట్ అయింది కదా. అంటే దిష్టి బొమ్మ ప్లేస్లో ఈ ఫోటోను రీప్లేస్ చేసి పెడుతున్నారు ఇప్పుడు కర్ణాటకలో అందరూ. చూడురి అక్కేవలో కానీ ఎక్స్ప్రెషన్స్ తోటే వణికిస్తున్నది. అన్నం తినాని జిద్దు చేస్తున్న పిల్లగాళ్ళకి ఈమె ఫోటో చూస్తే దెబ్బకే తినేటట్టున్నారు కదా. ఎదురింటి ఎంకాయమ్మ, పక్కింటి పార్వతమ్మ, మీదింటి మీనాక్షమ్మ, కడింటి కనకారావుల దిష్టి బాగా తగులుతుంది అనుకునేటోళ్ళంతా ఈ ఫోటోను దిష్టి బొమ్మ లెక్క ఇంటి ముంగట పెట్టుకునే క్వాలిటీసు, రిక్వైర్మెంట్స్ అన్నీ కూడా ఈ అక్క ఫేసులో నిండుగా కానొస్తున్నట్టున్నాయి. అగో అంత బీభత్సంగా పెట్టింది ఫోజు. ఈమె ఫోటోను దిష్టి బొమ్మగా పెట్టుకోవాలనే ఆలోచన ఎవరికి వచ్చిందో కానీ వాళ్ళ విజన్కైతే what a vision, what a thought అనుకోవాల్సిందే. బెంగళూరులో కొత్తగా కడుతున్న బిల్డింగులు, కూరగాయల దుకాన్లు, షాపుల కాడ దిష్టి బొమ్మల ప్లేసుల ఈ అక్క ఫేసే రీప్లేస్ అయిపోయింది ఇప్పుడు. ఒక ఆమె రోడ్డు మీద పోతుంటే బిల్డింగ్ మీద పెట్టిన ఈ ఫోటోను చూసి అరే ఈ లెవెల్లో గమ్మతి ఫోటో పెట్టిరు కదా దిష్టి బొమ్మ లెక్క అని మంచిగా అనిపించి సోషల్ మీడియాలో ఫోటో కొట్టి పోస్ట్ పెడితే దిష్టి కంటే స్పీడ్గా వైరల్ అయిపోయింది. వెనకటి మోడల్ దిష్టి బొమ్మలు అయితే కూరపండ్లు, కొమ్ముల బొమ్మున్న రాక్షసుని మోడళ్ళు ఉండేది. ఇక ఈమె రూపాయి బిల్లంత బొట్టు పెట్టి కోడిగుడ్లంతా కనుగుడ్లు తెరిచి ఉరుమురుమి చూస్తుండే వరకు అందరు ఈమె ఫోటో దిక్కు చూసుకుంటా పోతున్నారట. ఇక ఈమె ఎవరు ఏంది అని నెటిజన్లు ఎంకులాడతారు కదా. పేరేమో నిహారిక రావు, కర్ణాటకలో ఉండే యూట్యూబర్ అని కొందరు కామెంట్లు చేస్తున్నారు. మరి అది కన్ఫర్మా కాదా అన్నది తెలియదు. కానీ అక్క ఫేస్ ఎక్స్ప్రెషన్లను అయితే దిష్టి బొమ్మకు కావాల్సిన ఎక్స్ప్రెషన్స్ అన్నీ దండిగా ఉండే వరకు ఇట్లా బాగా వైరల్ అయిందన్నట్టు.
ఏసీబీ జులుం నశించాలి, ఏసీబీ జులుం నశించాలి, ప్రభుత్వ ఉద్యోగులకు స్వేచ్ఛగా లంచాలు పుచ్చుకునే హక్కు కల్పించాలి, ఏసీబీ డౌన్ డౌన్ అని లంచగొండోళ్ళంతా పెన్ డౌన్ చేసి ఉద్యమించే రోజు ఎప్పుడొస్తుందో ఏందో. వాళ్ళ లోపట ఐకమత్యం లేకనే కావచ్చు ఇట్లా బుక్ అయిపోతుర్రు. అరే సర్కారిచ్చే జీతం ఖర్చులకు జాల్తలేవనే కదా లంచాలు తిని తెగ బలుస్తున్నది. అసోంటి అవినీతి ఆశాకిరణాల మీద లంచగొండి అని నొష్టి మీద ముద్ర కొడితే ఎట్లా చెప్పుర్రి? పాపం రంగారెడ్డి జిల్లా నందిగామ మండలం ఎంపీడీఓ సుమతి మేడానికి ఎంత కష్టం వచ్చే. 1,00,000 రూపాయల లంచం పుచ్చుకొని కొత్త ఏడాది ఫస్ట్ క్వార్టర్లోనే ఏసీబోలకు దొరికింది.
నందిగామ మండలం ఈదులపల్లె కాడుండే బొబ్బిలి ప్రవీణ్ అనేట ఆయన బిల్డింగ్ కట్టుకుంటా అని దరఖాస్తు పెట్టుకుంటే 3.5 లక్షల ఖర్చు అవుతుందని చెప్పిందట మేడం. ఇంతకుముందే 1,00,000 రూపాయల అడ్వాన్స్ కూడా ఇచ్చిండట. అయితే కడమ పైసలు ఎప్పుడు ఇస్తావని మేడం అప్పులోల లెక్కనే ఎంటబడ్డదట. ఇక నీకు లక్షిచ్చే బదులు లక్షణంగా ఏసీబోలకు ఫిర్యాదిస్తే పీస్ ఆఫ్ మైండ్ ఉంటది కదా అని ఏసీబోల చెవిల సుమతి మేడం శుభకార్యాలు ఘనకార్యాల గురించి ఎలా పోసుకుండట. ఇక వాళ్ళు స్కెచ్ చేసి ఇవాళ 1,00,000 రూపాయలు ఇయ్యంగానే పోయి పట్టుకున్నారు. మేడంకు తోడుగా కార్యదర్శి చెన్నయ్య కూడా ఉన్నాడు. దొరికిపోయింది కానీ లేదంటే ఇవాళ మేడం ఎన్ని లక్షల కలెక్షన్ తోటి ఇంటికి పోయేదో. ఈ మేడం గారి ఘనకార్యం అట్లున్నదా? ఇక హైదరాబాద్ బాగంబర్పేట కాడ ఎండోమెంట్ డిపార్ట్మెంట్ల ఇన్స్పెక్టర్ కొలువేలుగా పెడుతున్న కిరణ్ కుమార్ అనేటాయనే 1.5 లక్ష డిమాండ్ చేసి ఫస్ట్ కిస్తీ కింద 50,000 పుచ్చుకుంటుంటే ఏసీబోలకు దొరికిపోయి తెల్ల ముఖం వేసిండు. దేవాదాయ శాఖల పనిచేసుకుంటా దేవుని భూములు కొలిసిన సర్వే రిపోర్ట్ ఇచ్చేటందుకు 1.5 లక్ష రేటు ఫిక్స్ చేసిండట సార్వారు. దేవుళ్ళ డిపార్ట్మెంట్ల పనిచేస్తున్నందుకో ఏమో గాని ఈ నడుమ కొందరు ఉద్యోగులకు దేవుళ్ళ మీద భయము భక్తి లేకుండా పోతుంది అని అనుకోబట్టిర్రి ముచ్చట చూసిన జనమంతా. రాబోయే కాలంలో ఇంటింటికో కెమికల్ ల్యాబ్ పెట్టుకొని ఇంటింటికి మినిమం ఒక్కలన్నా కెమికల్ ఇంజనీరింగ్ చదివి food inspection, goods quality inspection చేయగలిగిన వాళ్ళు ఉంటే మంచిది. ఎందుకట్లా అంటే నకిలీ నోట్లు ఎట్లుంటాయో చెప్పగలుగుతాం కానీ నకిలీ వస్తువులను గుర్తుపట్టుడు మామూలు జనాలతోటి ఏడైతుంది? తినేటి, తాగేటి, వాడుకునేటి, వండుకునేటి అన్న తేడా లేకుండా పాల కాడికెళ్ళి పల్లి నూనె దాకా, సబ్బుల కాడికెళ్ళి షాంపుల దాకా ప్రతొక్కటి నకిలీయే రావట్టే గీతీర్లా.
సేమ్ టు సేమ్ అసలుకు నకిలీకి తేడా తెలియకుండా తయారు చేస్తుర్రట. సబ్బులు, కొబ్బరి నూనెలు, బట్టలు ఉతికే సర్ఫులు, దోమలు గరవకుండా వాడే గుడ్ నైట్లు మొత్తం డూప్లికేట్ వస్తువులేనట ఈ మినీ ట్రక్లో ఉన్నాయని. సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్ పట్నంలో దుకాణాల పట్టి అగ్వరేట్లకే అమ్ముతున్నారట తీసుకొచ్చి. అయితే ఇప్పటికొచ్చే ఏజెన్సీ వాళ్ళు కాకుండా కొత్త వాళ్ళు వచ్చేటాళ్లకు కొంతమంది వ్యాపారులకు అనుమానం కొట్టి ఆపి చెకింగ్ చేసి గట్టిగా దబాయిచ్చి అడిగితే ఇవన్నీ నకిలీ అని తేలిందట. అసలు కంపెనీలకు సంబంధం లేకుండా తయారవుతున్నాయట ఈ డూప్లికేట్ వస్తువులన్నీ. లోపట మాల్ ఎట్టుంటుందో కానీ ప్యాకింగ్ మాత్రం రవ్వంత తేడా రాకుండా బందోబస్తు తయారు చేసిర్రు. పట్నం బేగం బజార్కి వచ్చి ఊర్ల పంటి అమ్ముకొని పోతున్నారని తేలితే పోలీసు వాళ్ళు అది నిజమా కాదా అని ఎంక్వైరీ చేస్తున్నారట. ఇగో గిందుకే రేపు రేపు ఇంటింటికో కెమికల్ ల్యాబ్ను ఏర్పాటు చేసుకొని యువలంతల వాళ్ళు టెస్టులు చేసుకొని వాడుకోవాల్సిన టైం వస్తుంది కావచ్చని అంటున్నాం. ఏ వస్తువు అయినా ఎట్లా బతుకుతామో ఈ కల్తీ జమానాల కష్టమే ఉంది పో. కలికాలం కాదు కల్తీ కాలమే అయింది మొత్తం.
ఏపీలా ఇప్పుడంతా ఎటు చూసినా సంక్రాంతి పండుగ సంబరమే కానొస్తుంటది. ఇండ్ల బూజులు దురుకునే దగ్గర నుంచి ఇంట్లున్న బోళ్ళు బోకేలన్నీ కడిగి తుడిచి పెట్టుకుంటారు. కొత్త బట్టలు కుట్టించుకునుడు, బట్టల షాపింగ్లు, పిండి వంటలతోని మస్తు బిజీగా ఉంటారు అంతా. అట్నే గిరిజనులుండే ఏజెన్సీ ఏరియాలలో కూడా వారం ముందు నుంచే పండుగ సందడి సురువైంది. పండుగకు ముందొచ్చే మంగళవారం నాడు ఒక స్పెషల్ సంత నడుస్తుంది అక్కడ. ఆ సంత పేరు తారుమారు సంత. పేరే వెరైటీ ఉన్నది కదా నోళ్ళ. మరి ముచ్చటేందో అరుచుకున్నద్దుమా. సంక్రాంతి పండుగ వస్తే సిటీల షాపింగ్ల సందడి ఎట్లుంటదో గిరిజన ఊర్ల పొంటి కూడా గసొంటి సందడే కానొస్తుంటది. పండుగకు కావాల్సిన సరుకులు, సామాన్లు, కొత్త బట్టలు, వస్తువులు అన్నింటినీ కొనకపోయేటందుకు పండుగ ముందొచ్చే మంగళవారం నాడు స్పెషల్ అంగడి నడుస్తుంది. ఈ అంగడి పేరే తారుమారు సంత. అగో అగో అదేందంటే ఆడన్ని తారుమారు చేసి అమ్ముతారా ఎట్లా అని అనుకునేరు గిట్లా కాదుల్లో. వెనకట ఈ సంతకొచ్చే పెండ్లి సంబంధాలు ఖాయం చేసుకుందురట. గిట్లనే ఇటోళ్ళు అటు అటోళ్ళు ఇటు సంబంధాలు మాట్లాడుకొని పోదురు కాబట్టి సంతకు తారుమారు సంత అని పేరు వచ్చిందట. ఇది పేరుకే అంగడి గాని ఆడ గిరిజనుల నడుమ సంబంధాలు కలుపుకొని అనుబంధాలు పంచుకొని పాయిర డే వేదిక అని చేసుకుంటారు. ఎంత టోళ్ళైనా ఈ సంతకచ్చి సామాన్లు కొనుక్కపోతుంటారు. ఇక అట్లా కొనుక్కపోతున్నప్పుడు చుట్టాలు దోస్తులు కలుస్తారు కదా. ఇక వాళ్ళ ఇండ్లల్లో పెళ్లిడికి వచ్చిన పిల్లగాళ్లను ఒక్కొక్కరికి పరిచయం చేపిస్తారట. ఆ పరిచయాలతోటే పెళ్లి సంబంధాలు కూడా ఖాయం చేసుకుంటారట. అట్నే చుట్టాలు బంధువులు ఎదురు పడితే వాళ్ళకు వంగి నమస్తే చెప్తారట. దీన్నే జోరా అని పిలుస్తారట.
కొంతమంది మరి పెళ్లి సంబంధాలలో మాట్లాడడం ఇలాంటి కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉంటాయి. కొంతమంది మరి వచ్చినటువంటి వారు సంబంధం ఇక్కడ చూసుకొని కూడా వెళ్ళిపోతూ ఉంటారు. కాబట్టి మాకు ఒక ఆనవాయితీగా వస్తుంటది.
అల్లూరు ఏజెన్సీల జీమాడుగుల ఒక్కతాన్నే అవుతుందట ఈ తారుమారు సంత. ఇక ఈ సంతలో ఎటు చూసినా సందడే, అవి ఇవి కొనుక్కునేటోళ్ళు ఆడావుడే కానొస్తుంది. పండుగకి ఇంటికి రావాలని చుట్టాలకు పిలుపులు కూడా ఈడికేలే పిలుస్తారట. ఇక పండుగ నాడు పులగం వండుకునేటందుకు కొత్త కుండలు, సరుకులు, ఇంట్ల వస్తువులన్నీ ఈడికేలు కొంట పోతారట. వెనకటనేమో వాళ్ళు వండించిన పంటలు తీసుకొచ్చి అవి వేరేటోళ్ళకిచ్చి వాళ్ళ తానున్న వస్తువులు వీళ్ళు దోసుకొని పోతురట. అంటే వస్తు మార్పిడి సంత నడిచేదట. ఇప్పుడు కాలం మారింది కాబట్టి పైసలకే వస్తువులు బట్టలు కొనుక్కొని పోతుర్రట.
వస్తువు మార్పిడిగా చేసుకునే వాళ్ళమే. మరి ఇప్పుడు రాను రాను ఈ పరిస్థితులు మారడం వల్ల ఆ వస్తువులన్నీ తీసుకొని వచ్చి ఇక్కడ అమ్మేసి మరి కొత్త బట్టలు, కొత్త కొత్త సామాన్లు ఏమైనా కొనుక్కోవడం జరుగుతుంటది.
ఈ తాప పంటలు తక్కువ అంగట్లకు ఎక్కువ మాలు రాలే గాని మందైతే బాగా మంది వచ్చిరని చెప్తుర్రు సంత ఏర్పాటు చేసిన వాళ్ళంతా. ఇవి అటు స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళీ కలుద్దాం. అప్పటివరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV9.